హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Match number thirty four Royal Challengers Bengaluru versus Punjab Kings మధ్య మ్యాచ్లో లో స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ఘనమైన విజయాన్ని సాధించి ఫైవ్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఫైవ్ విన్స్తో టెన్ పాయింట్స్ అయితే సంపాదించి వాళ్ళు సెకండ్ ప్లేస్కి అయితే మూవ్ అయ్యారు. సో క్వాలిఫికేషన్ ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో మరి ఇక ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. అదేంటంటే ముందుగా సిఎస్కేకి సంబంధించిన అప్డేట్ విషయానికి వస్తే మాత్రం డెవాల్డ్ బ్రెవిస్ని తీసుకున్నారు. సో మిడిల్ ఓవర్స్ కన్సర్న్ ఉంది కాబట్టి సో మిడిల్ ఓవర్స్లో అటాకింగ్ బ్యాటర్ వాళ్ళకి దొరికినట్టే అని చెప్పుకోవచ్చు. మరి మిడిల్ ఓవర్స్లో ఎలా రాణిస్తాడనేది చూడాలి. విజయ్ శంకర్ని పక్కన పెడతారా లేకపోతే శివమ్ దూబేని పక్కన పెడతారా? శివమ్ దూబే ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ కిందనే వస్తున్నాడు, ఒక్కోసారి ఆడుతున్నాడు, ఒక్కోసారి లేదు. మరి ఎవరిని పక్కన పెట్టి డెవాల్డ్ బ్రెవిస్ని తీసుకుంటారు అనేది చూడాలి రేపు ముంబైతో జరిగేటువంటి మ్యాచ్లో. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే ఈరోజు two matches double header day. Match number thirty five Gujarat Titans versus Delhi Capitals మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరు విన్ అవుతారని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా match number thirty six double R versus L S G మధ్య మ్యాచ్లో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే రాజస్థాన్కి సంబంధించిన ఒక అప్డేట్ ఏంటంటే ఈరోజు రాజస్థాన్కి సంజు శాంసన్ క్యాప్టెన్సీ చేయట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం తను థర్టీ వన్ రన్స్ వేసి రిటైర్డ్ హార్ట్గా వెనుదిరిగాడు కదా. సో ఆ ఇంజురీ కన్సర్న్ ఇంకా ఉంది, స్కానింగ్ రిపోర్ట్స్ ఇంకా బయటకు రాలేదు. ఒకవేళ వస్తే మాత్రం ఆడిస్తారు, అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ కన్ఫర్మేషన్గా మనం చెప్పలేం. సో ఈరోజైతే రియాన్ పరాగే కెప్టెన్సీ చేసే అవకాశాలు ఉన్నాయి. మరి విజయానికి అడుగులు వేస్తాడా రియాన్ పరాగ్ అనేది చూడాలి. And the last and final update ఏంటంటే పాకిస్తాన్ వేదికగా ఓడిఐ వరల్డ్ కప్ ఉమెన్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్ రౌండ్స్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే పాకిస్తాన్ క్వాలిఫికేషన్ అయితే అయిపోయింది ఇండియాతో ఉన్న గ్రూప్లో, గ్రూప్ ఏలో. అండ్ గ్రూప్ బిలో వెస్టిండీస్ కానీ బంగ్లాదేశ్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే నెట్ రన్ రేట్ బంగ్లాదేశ్కి చాలా బాగుంది కాబట్టి బంగ్లాదేశ్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ వెస్టిండీస్ కనుక రావాలి అనుకుంటే వాళ్ళు భారీ నెట్ రన్ రేట్తో మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. మరి చూడాలి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ స్టార్టింగ్ మ్యాచే ఓడిపోయారు కాబట్టి తర్వాత నుంచి పుంజుకుంటూ వస్తున్నారు కదా, మరి ఎలా విజయాలు సాధిస్తారనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న పంజాబ్ కింగ్స్ వరుణుడి ప్రభావం చేత ఓవర్స్ కట్ ఆఫ్ ఓవర్స్ చేశారు ఎంపైర్స్. ఫోర్టీన్ ఓవర్స్కి మ్యాచ్ని కుదించారు. సో నైన్ ఫార్టీ ఫైవ్కి మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది. ఎంతో రసవత్తరమైన ఎంతో రసవత్తరంగా వెయిట్ చేసినటువంటి ఫ్యాన్స్ని ఏమాత్రం నిరాశపరచకుండా వరుణుడు శాంతించడం, సో దాన్ని ఫోర్టీన్ ఓవర్స్కి కట్ ఆఫ్ చేయటం, సో మాయిశ్చర్ ఉంటుంది అన్న ఉద్దేశం చేత శ్రేయస్ అయ్యర్ బౌలింగ్ తీసుకున్నాడు. అయితే Philip Salt starting first ball four కొట్టిన వెంటనే సెకండ్ బాల్ డాట్ బాల్, అక్కడ నుంచి వికెట్ల పరంపర కొనసాగుతూ వస్తోంది. అర్షదీప్ సింగ్ వికెట్ల పరంపరని స్టార్ట్ చేశాడని చెప్పుకోవచ్చు, బట్ ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు ఓవర్స్ త్రీ ఓవర్స్ స్పెల్ ముగిసేసరికి. అయితే విరాట్ కోహ్లీ కూడా వన్ రన్ చేసి అవుట్ అయిన తర్వాత ఒకవైపు వికెట్లు పడుతున్నా కానీ కెప్టెన్ పటిదార్ ఒక అలా వైపు అలానే చూస్తూ వచ్చాడని చెప్పుకోవచ్చు. లియాన్ లివింగ్స్టోన్ మరొకసారి పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ వచ్చాడు. తను కూడా ఫోర్ రన్స్, అందరు సింగిల్ డిజిట్స్కి పరిమితం అయ్యారు. ఫైవ్ వికెట్స్ లాస్ అయ్యారు. కానీ seventy seven for the loss of seven wickets ఉన్న టైంలో మంచిగా పటిదార్ ట్వంటీ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత తనదే సెవెంత్ వికెట్గా చెప్పుకోవచ్చు. అయితే భువనేశ్వర్ బౌండరీస్ అటాక్ చేస్తూ వెళ్ళిపోయిన తర్వాత లెంత్ మార్చడం, ప్లాన్ మార్చడం, దానికి పంజాబ్కి సక్సెస్ఫుల్ రిజల్ట్ రావడం జరిగింది. సో ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అయితే హేజల్వుడ్ మంచి సపోర్ట్ ఇచ్చాడు టిమ్ డేవిడ్కి. ఎందుకంటే లాస్ట్ ఓవర్ ఏదైతే ఉందో ఫోర్టీన్త్ ఓవరు, అప్పుడు హర్ష్ హర్ప్రీత్ బ్రార్ వేయడానికి వచ్చాడు తన సెకండ్ ఓవరు. అయితే సింగిల్ తీసుకోవడం ఎందుకు, నువ్వే సిక్సెస్ కొట్టు అని చెప్పడం, దానికి తగ్గట్టుగా first three balls dot balls వచ్చాయి. లాస్ట్ త్రీ బాల్స్లో త్రీ సిక్సర్స్ వచ్చిన తర్వాత అది నో బాల్ కింద కన్వర్ట్ అయింది. నో బాల్ కింద కన్వర్ట్ అయినాక టూ రన్స్తో అద్భుతంగా హాఫ్ సెంచరీని కంప్లీట్ చేశాడు. డబుల్ డిజిట్ స్కోర్స్ చేసింది మాత్రం పటీదార్, టిమ్ డేవిడ్ మాత్రమే, ఎవరు కూడా రాణించలేదు. సో తను మంచి ఫిఫ్టీ చేయడం వల్ల నైంటీ ఫైవ్కి అయినా రీచ్ అవ్వగలిగింది ఆర్సీబీ. వికెట్లు అందరూ తలా రెండు వికెట్లు తీసుకున్నారు. యూజీ చేయాలి కానీ హర్ప్రీత్ బ్రార్ హర్ప్రీత్ బ్రార్ వేసిన మొదటి ఓవర్లోనే రెండు వికెట్లు తీసుకున్నాడు. ఆ తర్వాత హర్షదీప్ సింగ్కి రెండు వికెట్లు, బ్రాడ్ మాత్రమే ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఈ మార్కో యాన్సన్ కూడా రెండు వికెట్లు వచ్చాయి. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన పంజాబ్ కింగ్స్కి ఆర్సీబీతో పోలిస్తే ఫ్లయింగ్ స్టార్ట్, యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఓకే స్టార్ట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్వంటీ టూ స్కోర్ దగ్గర నుంచి వాళ్ళ వికెట్ల పరంపర కొనసాగింది. హేజల్వుడ్ స్టార్ట్ చేశాడు వికెట్ల పతనాన్ని. సో ప్రియాంశ్ ఆర్య సిక్స్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఓపెనర్స్ ఇద్దరు పెవిలియన్కి వెళ్ళారు. థర్టీన్ రన్స్కి ప్రసిమ్రన్ సింగ్ కూడా అవుట్ అయ్యాడు. కానీ శ్రేయస్ అయ్యర్ ఆకట్టుకుంటాడు అనుకున్నటువంటి శ్రేయస్ అయ్యర్ అదేం జరగలేదు. సెవెన్ రన్స్కే పెవిలియన్కి వెళ్ళాడు. అయితే నెహాల్ వధేరా దగ్గరుండి మ్యాచ్ని గెలిపించడం అయితే జరిగింది. థర్టీ త్రీ రన్స్ అయితే స్కోర్ చేశాడు. అయితే స్టార్టింగ్లో సుయాష్ శర్మని ఫస్ట్ త్రీ బాల్స్ చాలా చాలా ట్రబుల్ చేశాడు సుయాష్ శర్మ అని చెప్పుకోవచ్చు. గూగ్లీస్ వేసి నెహాల్ వధేరాని బీటన్ చేసి లాస్ట్ ఎక్కడైతే మిగిలిన లాస్ట్ త్రీ బాల్స్ ఉన్నాయో అక్కడ నుంచి బౌండరీస్ కౌంటర్ చేస్తూ వచ్చాడు. తన ప్లాన్ అర్థమైంది, దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ అయ్యాడు, రన్స్కి వెళ్ళాడు. సో ఎప్పుడైతే తన లాస్ట్ ఓవర్ వేయడానికి వచ్చాడో సుయాష్ శర్మ ఫిఫ్టీన్ రన్స్ వచ్చాయి. మ్యాచ్ వన్ సైడెడ్ అయిపోయింది. మా మార్కస్ స్టాయినిస్ వచ్చాడు. ట్వెల్వ్ పాయింట్ వన్ ఓవర్స్లో ఫస్ట్ బాల్కి సిక్స్ కొట్టి మ్యాచ్ అయితే ఫినిష్ చేశాడని చెప్పుకోవచ్చు. సో మంచి మంచి పార్ట్నర్షిప్స్, లిటిల్ లిటిల్ పార్ట్నర్షిప్స్ అయితే వచ్చాయి. ఆర్సీబీ తరపున మనం మాట్లాడడానికి హేజల్వుడ్ అండ్ టిమ్ డేవిడ్ ఇద్దరు థర్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. అదే వాళ్లకు ప్రభావితం చేసింది, మంచి పార్ట్నర్షిప్గా మారిందని చెప్పుకోవచ్చు. అంతే, అంతకు మించి వాళ్ళకు చెప్పుకోవడానికి ఏం లేదు. ఇక player of the match award అయితే no doubt no surprise Tim డేవిడ్నే వరించింది. హేజల్వుడ్కి మూడు వికెట్లు రాగా భువనేశ్వర్ కుమార్కి రెండు వికెట్లు అయితే వచ్చాయి. ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడితే పంజాబ్ వన్ ఎక్స్ట్రా ఇవ్వగా ఆర్సీబీ సెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ వన్ ఎక్స్ట్రా కూడా నో బాల్ రూపంలోనే రావడం జరిగింది, no wides. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.